100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మైగ్రేన్తో చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. అసలు మైగ్రేన్ పెయిన్ అనేది ఎట్లా ఉంటుంది, హోమియోలో ఎలాంటి మెడిసిన్ ఉంది అడిగి తెలుసుకుందాం. డాక్టర్ అనిల్ మనతో ఉన్నారు, హోమియో కేర్ ఇంటర్నేషనల్ నుంచి. మాట్లాడదాం. హలో అండి.
నమస్కారం.
నమస్తే. మైగ్రేన్తో చాలా మంది వన్ సైడ్ పెయిన్ అని సఫర్ అవుతూ ఉంటారు కదా, మైగ్రేన్ అంటే వన్ సైడ్ పెయిన్ ఉంటుందా? అసలు మైగ్రేన్ ఎందుకు వస్తుందండి?
సో మైగ్రేన్ అనేది మనం పీరియాడిక్ వన్ సైడెడ్ హెడేక్ అని చెప్తూ ఉంటాం. సో హెడేక్లో చాలా రకాలు ఉంటాయి. కొన్ని సన్ హెడేక్ అవ్వచ్చు, కొన్ని స్ట్రెస్ హెడేక్ వల్ల రావచ్చు, గ్యాస్ట్రిక్ హెడేక్ ఉండొచ్చు. సో ఇవన్నీ ఏంటంటే మనకి ట్రిగర్ అయినప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయి. కానీ మనం ఎప్పుడైతే మనం మైగ్రేన్ గురించి మాట్లాడుకుంటామో, సో ఇది వచ్చేసి మనకి పీరియాడిక్ హెడేక్ అంటే అప్పుడప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉండేటువంటి హెడేక్ని మనం మైగ్రేన్ హెడేక్ అంటాము. సో ఇది రావడానికి కారణం ఏంటంటే, సో మన బ్రెయిన్లో సంబంధించి కొన్ని నర్వ్స్ ఓవర్ సెన్సిటివ్ అవ్వడం వల్ల రావచ్చు. సో లేకపోతే లైక్ న్యూరాన్స్ ఉంటాయి, న్యూరాన్స్కి కనెక్షన్స్గా కొన్ని హార్మోన్స్ ఉంటాయి, లైక్ సెరోటోనిన్ అండ్ డోపమిన్ అని చెప్తూ ఉంటాము. సో ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా రావచ్చు. సో ఇది ట్రిగర్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉంటాయి. స్ట్రెస్ వల్ల, ఎక్కువ మానసిక ఒత్తిడి, నైట్ డ్యూటీస్ చేయడం, నిద్ర సరిగా లేకపోవడం. సో కొంతమందికి ఫీమేల్స్లో లైక్ హార్మోనల్ చేంజెస్ అంటే లైక్ పీరియడ్స్ టైంలో కూడా హెడేక్ విపరీతంగా రావడం. సో ఇవన్నీ మనకి మైగ్రేన్కి ట్రిగర్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇంకొన్ని ఎలాగా అంటే లైక్ స్ట్రెస్తో పాటు ఫుడ్ హ్యాబిట్స్, ఎక్కువగా స్వీట్ ఎక్కువ తిన్నప్పుడు, కొంతమందికి సాల్టీ ఐటమ్స్ ఎక్కువ తిన్నప్పుడు కూడా ట్రిగర్ అవుతూ ఉంటాయి. సో ఇన్ సమ్ కేసెస్లో ఏంటంటే లైక్ హెవీ స్ట్రాంగ్ స్మెల్, ఏదైనా పర్ఫ్యూమ్ స్మెల్ ఇలాంటివి కూడా ట్రిగర్ చేస్తుంటుంది. కొంతమందికి లైక్ బ్రైట్ లైట్స్, ఎక్కువగా డార్క్ కలర్స్ చూసినప్పుడు, లేదంటే హెవీ లైట్ చూసినప్పుడు కూడా కొంతమందికి ట్రిగర్ అవుతూ ఉంటాయి.
ఓకే, మైగ్రేన్ ఎర్లీ స్టేజ్లో రావడం అనేది మీరు ఎన్నో కేసెస్ చూస్తూ ఉంటారు కదా, సో అందరు ఎర్లీ స్టేజ్లోనే వస్తారా మైగ్రేన్ వచ్చినప్పుడు?
సో దీనికి ఏజ్ ఫ్యాక్టర్ అనేది ఏం చెప్తారంటే యూజువల్లీ 30+ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈవెన్ సమ్ టైమ్స్ అంతకంటే తక్కువ ఉన్న వయసులో వాళ్ళలో కూడా రావచ్చు. అండ్ ఎక్కువగా ఫీమేల్స్లో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో దీంట్లో ఎలాగంటే మనకి స్టేజెస్ ఉంటాయి అన్నమాట. So 4 stages of this headache అంటే లైక్ ఈ హెడేక్ అటాక్ రాకముందు ఎలా ఉంటుంది, అటాక్ ఉన్నప్పుడు అండ్ అటాక్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. సో స్టార్టింగ్ వచ్చేసి లైక్ ప్రోడ్రోమల్ స్టేజ్ అంటాం. అంటే ఇది like 2 days before headache, headache వచ్చే ముందు కొద్దిగా నెక్ స్టిఫ్నెస్ అనిపించడం, వీక్నెస్ అనిపించడం, ఏదైనా గ్యాస్ట్రిక్ సెన్సేషన్ లేకపోతే ఇండైజెషన్ అవ్వడం లాంటివి జరుగుతుంది. ఇది మనం ప్రోడ్రోమల్ స్టేజ్ అని చెప్తాం. సో దీని తర్వాత ఆరా స్టేజ్. ఆరా స్టేజ్ అంటే just like 1 to 2 hours before the episode. So ఈ టైంలో ఎలా ఉంటుంది అంటే మనకి లైక్ తిమ్మిర్లాగా అనిపించడం, కళ్ళ ముందు బ్రైట్ లైట్స్ రావడం, సో లైక్ ఏదైనా ఇయర్లో సౌండ్స్ లాగా వినిపించడం లాంటివి జరుగుతూ ఉంటుంది. సో ఆరా అంటాం, స్పార్కిల్ లైట్ లేదా బ్లాక్ స్పాట్స్ కనిపించడం జరుగుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి అటాక్ ఫేజ్. అటాక్ ఫేజ్లో సివియర్ హెడేక్ స్టార్ట్ అవుతుంది. Like throbbing type of pain, ఏదో కొడుతూ ఉన్నట్టు ఉంటుంది. And it last from 4 hours to 72 hours. అంటే మినిమం 3 అవర్స్ నుంచి 72 అవర్స్ అంటే 3 డేస్ వరకు కంటిన్యూస్గా హెడేక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లైక్ పోస్ట్ డ్రోమల్ స్టేజ్, అంటే ఇదంతా అటాక్ అయిపోయిన తర్వాత so he feels tired, discomfort and lethargic for 2 to 3 days. So headache episode అయిపోయిన తర్వాత సో మళ్ళీ ఒక 2-3 రోజుల వరకు కొద్దిగా అనీజీనెస్, డిస్కంఫర్ట్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో అది నుంచి కోలుకోవడానికి ఒక 3-4 రోజులు పడుతుంది. తర్వాత మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఏ ఏ స్టేజ్లో వస్తే ఎట్లాంటి మెడిసిన్ ఇస్తారండి హోమియోలో?
సో మనకి హోమియో మెడిసిన్తో పాటు స్టేజ్ వైజెస్ ఉంటాయి. కొంతమందికి ఎలాగంటే ఈ అటాక్ ఫేజ్లో మనకి విపరీతమైన గ్యాస్ట్రిక్ రావడం, వామిటింగ్ సెన్సేషన్, నాజియా ఉండడం. So they get relief only by vomiting. So vomiting చేసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళకి రిలీఫ్ అనిపిస్తుంది.
వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది.
ఒక్కొక్కసారి వామిటింగ్ రాదు. సో అప్పుడు పర్పస్ఫుల్గా ఏదైనా ఫింగర్ కానీ లేకపోతే టూత్ బ్రష్ కానీ యూజ్ చేసి వామిటింగ్ చేసుకొని సో they get relief అనమాట. సో మన హోమియో మెడిసిన్లో ఏంటంటే మనం యూజ్ చేసే జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా సో ఈ ఏమైతే మన మెదడు భాగంలో హార్మోనల్ చేంజెస్ జరుగుతున్నాయో సో వీటిని ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ఈ severity and frequency. So severity అంటే విపరీతమైన హెడేక్ నుంచి సో స్టార్టింగ్లో మేనేజబుల్, తర్వాత వెరీ లో సివియర్ హెడేక్ వరకు, అలాగే ఫ్రీక్వెన్సీ అనమాట. సో రిపీటెడ్గా like every once in a week అలా వచ్చేది. సో గ్రాడ్యువల్గా మనకు దాని ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది. అంటే like once in a 15 days, once in a 20 days, once in a month or once in a 6 months ఇలాగా. సో మన ఫ్రీక్వెన్సీ సివియారిటీ తగ్గించుకోవడానికి కూడా మన మెడిసిన్స్ తోటి. సో దీంతో పాటు కొద్దిగా లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది కూడా should and must. So life style modification, so టైంకి ఆహారం, టైంకి నిద్ర, స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఎక్సర్సైజ్, యోగా, మెడిటేషను, సో ఇలాంటివి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సో మైగ్రేన్ హెడేక్తో మన మెడిసిన్ తోటి శాశ్వతంగా క్లియర్ చేసుకోవచ్చు.
కొంతమంది పెయిన్ తట్టుకోలేక కొన్ని అప్పటికప్పుడు రిలీఫ్ కోసము డాట్ టాబ్లెట్స్, ఇంకా కొన్ని టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్. అవి వాడొచ్చా అసలు?
అది యూజ్ చేసినప్పుడు ఏంటంటే just time being temporary relief అనమాట. సో ఇప్పుడు ఎలాగా అంటే ఈ హెడేక్స్ అనేది లైక్ మెన్లో చూస్తూ ఉంటాం, ఫీమేల్స్లో కూడా చూస్తూ ఉంటాం. సో ఏదైనా మీటింగ్స్ ఉంటాయి, like they are busy work, weekends, month ends ఉంటాయి. So they are habituated to take the pain killer. So pain killer తీసుకున్నప్పుడు మనకు ఒక 24 అవర్స్ వరకు మాత్రం they can able to work, because with the severe pain they can't able to focus. So ఈ మైగ్రేన్ హెడేక్ అనేది ఎలాగా అంటే so not only it affects your health, it affects your performance also.
సో వేరే మీటింగ్స్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఏమైనా ప్రొజెక్షన్స్ ఉన్నప్పుడు కానీ, సెమినార్స్ ఉన్నప్పుడు కానీ, so because of the headache they can't able to fully give their 100% potential. So అందుకని పెయిన్ కిల్లర్ అనేది పనిచేస్తుంది కానీ just it reduces the pain, but the problem is still there. So మన హోమియోపతి ఎలాగంటే ఇలా పెయిన్ తగ్గించుకోవడం కాకుండా మనకి root cause, suppose if you treat the cause, effect is removed.
Okay. కొంతమంది ఈ మైగ్రేన్తో సఫర్ అయ్యే వాళ్ళని నేను చూశాను. నేను చాలా మెడిసిన్స్ వాడినాము, పెయిన్ తగ్గట్లేదు అని ఇంకా వదిలేసి వాళ్ళు పెయిన్ వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవడము, మీరు ఇందాక చెప్పినట్టు వామిటింగ్ చేసుకోవడము, 2-3 డేస్ సఫర్ అవ్వడమే చూడడం. కానీ అంటే చెప్పడం జరిగింది అనమాట, వాళ్ళు చాలా మెడిసిన్స్ వాడినాం మాకు క్యూర్ అవ్వలేదు అని. అలాంటి వాళ్ళకి మీరు హోమియో మెడిసిన్ గురించి ఏం చెప్తారు?
సో పెయిన్ కిల్లర్స్ అనేది ఎంతసేపు మనకు టైం బీయింగ్ వరకే కానీ, సో మనకి పర్మనెంట్ క్యూర్ ఉండాలి, సో దీని నుంచి మనకు విముక్తి పొందాలి అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో పాటు హోమియోపతి ఖచ్చితంగా వాడండి, మీకు మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో మీ బాడీలో జరిగే చేంజెస్ని మన మెడిసిన్ తోటి రీస్టోర్ చేయొచ్చు. సో ఇలా ఎన్నో కేసెస్ చూసాము, ఎన్నో కేసెస్ సక్సెస్ అయ్యాయి and they are completely headache free అని చెప్పొచ్చు. సో చాలా మందికి హెడేకే పెద్ద హెడేక్.
అవును సార్, అన్నింటికన్నా హారబుల్ పెయిన్ హెడేక్ అనేది. Okay, right, thank you so much అండి.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.